హలో అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అసలు ఏంటిది అనేది చూస్తాం. ఫస్ట్ మనము మీ పర్సన్ ఎనర్జీస్ చూస్తాం. తన కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి first. Anxiety, action, strength, man holding a heart, victory. Okay, door to romance అన్నమాట. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఈ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే ఈ పర్సన్కి ఈరోజు మీరు చాలా గుర్తుకొస్తారండి. ఓకే, మీతో రీయూనియన్ చేయాలి అని అనుకుంటున్నారు. కొంచెం ఈ పర్సన్ పిరికిగా కూడా ఉన్నారు. అంటే తను ఈరోజు ధైర్యం తెచ్చుకోవాలి, మీ కనెక్షన్ గురించి ఏదైనా స్టెప్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారనమాట. చాలా యాంగ్జైటీ వస్తుందండి ఈ పర్సన్కి మీ గురించి ఆలోచించి. ఓకే, ఈ పర్సన్కి మీరు చాలా గుర్తుకు వస్తున్నారు. మీరు ఎలా కనెక్ట్ అవుతున్నారో ఈ పర్సన్ కూడా ఈరోజు మీ గురించి అలాగే కనెక్ట్ అవుతారనమాట. అంటే మీరు అంటే మీకు మీ మనసు కనిపిస్తుంది, మీరు మీకు ఈ పర్సన్ చాలా గుర్తుకొస్తున్నారు. మీకు తెలియకుండానే ఈ పర్సన్ మీకు గుర్తుకొచ్చి మీ కళ్ళలో నుంచి నీళ్ళు వస్తున్నాయి అంటే అక్కడ ఆ పర్సన్ కూడా చాలా డల్ అయిపోతారనమాట. ఓకే, ఏదో తెలియని బాధ తనకు అనిపిస్తుంది, హెడేక్ వస్తుంది, పదే పదే మీరు గుర్తుకు రావడం జరుగుతుంది తనకి. ఈ కనెక్షన్ గురించి ఎలాగైనా సరే ధైర్యంగా ఉండి ఒక స్టెప్ తీసుకోవాలి, మీ పరంగా యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటారండి ఈ పర్సన్. ఓకే, తనకి మీరు చాలా గుర్తుకు వస్తారనమాట. మీతో రొమాన్స్ అన్నా మీతో జీవించడం ఈ పర్సన్కి చాలా ఇష్టం అండి. ఓకే, మీరు తన జీవితంలో ఉంటేనే తను హ్యాపీగా ఉండగలుగుతాను అని అనుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ ఏదో విషయంలో చాలా అలసిపోయినట్టుగా ఉన్నారండి. వారి ఫ్యామిలీ పరంగా కావచ్చు, కెరియర్ పరంగా కావచ్చు. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారు అంటే తన ఫ్యామిలీ ఆర్ కెరియర్ are తన లైఫ్ పార్ట్నర్ ఎవరైనా ఉండొచ్చు. మీరు మ్యారేజ్ అయిన పర్సన్తో డీల్ అవుతున్నారంటే తను ఇంకా కష్టమంతా తనే పడాలి, కానీ తనకు వాల్యూ ఉండదన్నమాట. మీరు తనకి గుర్తుకొస్తున్నారు, మీరు మాత్రం తనకి చాలా కేరింగ్ చూపిస్తారు, ప్రతి విషయంలో తన గురించి కేరింగ్ తీసుకుంటారు కదా. సో ఆ విషయంలో తను బాధపడుతున్నారు. కొంచెం ఏదో తనకు తెలియని పెయిన్ అనేది తనకు మనసుకి అనిపిస్తుంది ఈరోజు. తన హార్ట్కి చాలా దగ్గరగా మీరు అనిపిస్తారనమాట ఈరోజు. ఓకే, మనం tarotలో చూస్తాం తన కరెంట్ ఎనర్జీ. మీరు వీడియో చూసే టైంకి తన కరెంట్ ఎనర్జీస్ ఈ విధంగా ఉండబోతున్నాయండి. ఓకే, The Sun card, Wheel of Fortune, Four of Pentacles, Knight of Pentacles, the Devil, Knight of Cups, Justice, the Lover, Page of Swords, Eight of Cups, Judgment, the Hermit. Okay, కొంతమందికి మీ పర్సన్ క్యారెక్టరిస్ట్ ఎలా ఉంటుంది అంటే, ఈ పర్సన్ మనీ మైండెడ్ అండ్ పిసినారితనం కూడా ఉండొచ్చు. కొంచెం తన సేఫ్ జోన్ తనే చూసుకునే పర్సన్ అయినా ఉండొచ్చు. కానీ మీరు కావాలి. మీ విషయంలో తను కమిట్మెంట్ ఇవ్వరు, మిమ్మల్ని ఎక్కువగా పట్టించుకోరు. కానీ మీతో రొమాన్స్ కావాలి, మీరు తనని టైం స్పెండ్ చేయాలి తనతో, అలాంటిదన్నమాట. అంటే అంటే పిసినారితనమే కదా. తను మాత్రం ఎలాంటి యాక్షన్ తీసుకోరు. ప్రతి విషయంలో మీరే యాక్షన్ తీసుకోవాలి, మీరే తనని చేసేస్తూ ఉండాలి, మీరు తన వెంబడ పడతా ఉండాలన్నమాట. నువ్వంటే ఇష్టము, నువ్వంటే ప్రాణం అలా మాట్లాడతారు కదా. సో అలా ప్రతిసారి మీరే తనని చేసేస్తూ ఉంటేనే తను హ్యాపీగా ఉంటారనమాట. మీరు పట్టించుకోలేదు, ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోతున్నారు అంటే ఈ పర్సన్ మీ మీద డెవిల్ లాగా ప్రవర్తిస్తారనమాట. అంటే నరరూప రాక్షసుడు ఉంటారు కదా, సో అలాంటి ఎనర్జీస్ అన్నమాట తనది. ఓకే, తనని మీరు పట్టించుకున్నంతసేపు బాగానే ఉంటారండి. ఓకే, తను ఏం చేసినా తన తప్పేంటో తనకు చెప్పకుండా అన్నీ మీరే భరిస్తూ ఉంటే తను హ్యాపీగానే ఉంటారు. తన తప్పు అనేసి మీరు ఎప్పుడైతే వేలెత్తి చూపిస్తారో అప్పుడు తనకి చాలా కోపం వస్తుందన్నమాట మీ మీద. ఓకే, ప్రజెంట్ టైంలో ఈ పర్సన్ అయితే మీతో రీయూనియన్ కావాలి అనుకుంటున్నారండి. అండ్ అంటే విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. మీరు తన లైఫ్లో ఉంటేనే తను హ్యాపీగా ఉండగలుగుతారు. మీ దగ్గర తను ఎలాగైనా ఉండొచ్చు. తను ఒక మదర్ దగ్గర ఒక చిన్న పిల్లాడు ఎలా ఉంటారు అలాగనమాట. మీరు తన లైఫ్లో ఉంటే తను అన్ని విధాలుగా హ్యాపీగా ఉంటారు. కానీ అదర్ పర్సన్తో ఉన్నారే అనుకోండి, వారు ఎక్సెట్రా మ్యాటర్ కావచ్చు, ఇక్కడ థర్డ్ పర్సన్ కార్డ్ కనిపిస్తుంది కదా, కాబట్టి వారి దగ్గర తను అంత కంఫర్ట్ జోన్గా తను ఫీల్ అవ్వరనమాట. ఓకే, మీ దగ్గరికి రావాలి, మీతో మళ్ళీ రీయూనియన్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. కొంచెం పొసెసివ్నెస్తో ఉన్నారండి మీ మీద. అంటే మీరు కొంతమంది ఈ పర్సన్ని పట్టించుకోకుండా ఉండొచ్చు. అంటే ఈ పర్సన్ ఇంకా మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం అయితే జరిగిందనమాట. మీరు కాల్ చేసినా, మెసేజ్ చేసినా ఏదో లేట్గా రిప్లై ఇవ్వడము, మీరు పది మెసేజ్ చేస్తూ ఉంటే తను ఓకే హాయ్ బాయ్ అలా చిన్నగా ఏదో ఇస్తూ ఉంటారనమాట మెసేజ్. ఓకే, దాని వలన దాని వలన మీరు విసిగిపోయి ఉండేసి ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలి అని మీరు చాలా స్ట్రాంగ్ డెసిషన్ అయితే తీసుకొని ఉన్నారు. ఆ టైంలో ఈ పర్సన్కి మీ మీద చాలా కోపం వచ్చి ఇంకా మీరు ఏ విషయంలో అయినా దూరం అయిపోతారేమో అనే విధంగా తను మీ వెనకాల తను పడడము అండ్ మీ పరంగా తను యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచించడం జరుగుతుంది. అది కూడా ప్రేమతో కాదు. ఇక్కడ మీరు కొంచెం ఈ పర్సన్ కంటే రిచ్ పర్సన్ అయి ఉండవచ్చు, లేదా కొంచెం బెటర్ పర్సన్ అనమాట మనీ విషయంలో. దాని వలనే తను మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు అనమాట. కోపంతోనే వస్తున్నారు. తన ప్రేమ ఇంకా తప్పదు అనే పరిస్థితిలో ఉన్నారనమాట. తప్పదు ఇంకా ఈ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళాలి అనే విధంగా అనమాట. మీకు జస్టిస్ కూడా చేయాలి అని ఆలోచిస్తున్నారండి. అండ్ మీ సోల్మేట్ అనమాట తను. ఓకే, ఈ పర్సన్ అయితే మిమ్మల్ని స్పై చేస్తూ ఉన్నారండి. మేడం మా పర్సన్ మా నంబర్ని బ్లాక్లో పెట్టుకున్నారు కదా, తను ఎలా మిమ్మల్ని స్పై చేస్తారు అనుకుంటే ఈ పర్సన్ ఫేక్ అకౌంట్ నుంచి కూడా మిమ్మల్ని స్పై చేస్తూ ఉంటారండి. Okay, Facebook or WhatsApp message and Instagram ఏదైనా ఉండొచ్చు. తను మిమ్మల్ని అయితే స్పై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీ లైఫ్లో మీరు ఎలా ఉన్నారు, మీ ప్రతి ఒక్క విషయం ఈ పర్సన్కి తెలియాలి. తన జీవితంలో ఉన్న విషయాలు మాత్రం ఈ పర్సన్ మీకు చెప్పరనమాట. ఓకే, మీ లైఫ్లో ఏం జరిగినా ప్రతి విషయం తనకి కావాలి, కానీ తన తను అయితే ఏమీ చెప్పరనమాట. ఓకే, అలాంటి పర్సన్ అనమాట వారు. ఓకే, కొంతమంది మీరు ఈ రిలేషన్ నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారండి. ఓకే, ఈ పర్సన్ మీద మీకు చాలా ప్రేమ అయితే ఉంది, కానీ ఈ పర్సన్ మనీ మైండెడ్ అండ్ చాలా మూర్ఖత్వం ఉంటుంది అండ్ చాలా డ్రింకింగ్ చేస్తారు, స్మోకింగ్ చేస్తారు అండ్ ఒక పర్సన్కి గౌరవం ఇవ్వడం తెలియదు ఈ పర్సన్కి. కాబట్టి తను ఇంకా తన యాటిట్యూడ్ని మీరు భరించలేక ఒక డెసిషన్ అనేది తీసుకొని ఉన్నారు. ఈ రిలేషన్ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలి అండ్ మీరు హీల్ అవ్వాలి అని మీరు ఆలోచిస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఈ పర్సన్ అయితే మీకు జస్టిస్ కావాలి, మీతో మళ్ళీ రీకన్సలేషన్ అనేది తనకు కావాలన్నమాట. మీ పరంగా తను యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. ఎలాగైనా సరే ఇక్కడ విక్టరీ అనేది సాధించాలి ఈ కనెక్షన్ పరంగా అని తను ఆలోచిస్తున్నారు. అండ్ కొంచెం పిరికిగా ఉన్నారు. ఇన్ని రోజులు తను ఎలాంటి కమిట్మెంట్ ఇవ్వలేదు, మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తా వచ్చారు అంటే తను ధైర్యంగా తయారవుతున్నారండి. మీకు తను మిమ్మల్ని కమిట్మెంట్ ఇవ్వడానికి తను స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారనమాట. ఓకే, ఇది ఈరోజు రీడింగ్. అండ్ ఇప్పుడు మనము పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చూస్తాం. ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉంది? ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్, ఈ పర్సన్తో మీ పాస్ట్, ప్రజెంట్ అండ్ ఫ్యూచర్.
ఓకే అండి, పాస్ట్ వచ్చేసి చాలా బాగుంది మీ ఇద్దరికి. అండ్ ప్రజెంట్ టైంలో మీరు ఈ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారండి. మీరు చాలా ఆలోచిస్తున్నారు. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో దాంట్లో గ్రోత్ అయితే వస్తుంది, రీయూనియన్ అవుతుంది. ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్స్ అనమాట. అంటే ఇక్కడ మనీ ఫ్లో బాగుంటుంది. అండ్ కనెక్షన్ పరంగా అయితే ఇక్కడ గ్రోత్ అనేది ఉంది ఈ కనెక్షన్లో అని చెప్తున్నారనమాట యూనివర్స్. అండ్ మీరు ఇప్పుడు ప్రజెంట్ టైంలో చాలా ఆలోచిస్తా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. ఈ పర్సన్ని మీ లైఫ్లో ఉన్నట్టుగా మీరు అడ్మైర్ చేస్తూ ఉన్నారనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి చాలా స్ట్రెంగ్త్ అవుతారు. మీ మీ కెరియర్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. మనీ మేకింగ్లో బిజీ అయిపోతారు. మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ వస్తుంది, మెసేజ్ వస్తుందండి. మేబీ ఈ పర్సన్ మీ లైఫ్లో వచ్చిన తర్వాత తనతో ఏదో చిన్న ఆర్గ్యుమెంట్స్ లాంటిది జరుగుతుందన్నమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.